ఓం నమో వెంకటేశాయ నమః. Welcome to Rajeshwari guide channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Tirupati తిరుమల అండి. ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి అన్నది తెలుసుకుందాం. ఇంతకుముందు నేను Tirupati లో ఎక్కడ రూమ్స్ దొరుకుతాయని వీడియో చేశానండి, చూడగలరు. లేదు అంటే ఇది చూసినా సరిపోద్ది. మనకి అన్ని ముఖ్య నగరాల నుంచి మనకి Tirupati రావటానికి బస్సు అలాగే ట్రైను ఉంటుందండి. ఏమైనా మీరు రాలేని ఏడల మనకి దగ్గరలోనే రేణిగుంట రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. రేణిగుంట రైల్వే స్టేషన్కి రాగలరు. ఇక్కడికి చేరుకున్న తర్వాత మనము తెలుసుకోవాల్సినవి ఉన్నాయండి. మనకు రైల్వే స్టేషన్ దగ్గర విష్ణు నివాసం అనేసి ఉందండి. అక్కడ తెల్లవారుజామున 6 గంటలకి రూమ్స్ ఇస్తారు. వీలైనంత వరకు మీరు తెల్లవారింటికి వచ్చేలా ఉంటే అక్కడ రూమ్స్ 300, 500, 800 రూమ్స్ ఉంటాయండి. ఓన్లీ ఫర్ క్యాష్ అండి, only for online, no cash. డబ్బులు తీసుకోరండి, ఓన్లీ కార్డు, ఫోన్పేస్ ఉంటాయి. ఆ తర్వాత మనకి ఇక్కడ లాకర్ సదుపాయం కూడా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో లాకర్ సదుపాయం ఉంటుంది. అక్కడ నుంచి మనము శ్రీనివాసం ఆపోజిట్ బస్ స్టాప్ దగ్గర అండి, అక్కడ రూమ్స్ ఉంటాయి. కానీ ఓన్లీ ఆన్లైన్లో చేసుకోవాలండి రూమ్స్. ఆ రూమ్స్ ఆన్లైన్లో చేసుకుంటేనే ఇస్తారు. అక్కడికి వెళ్ళి రూమ్స్ అడిగితే రూమ్స్ లేవంటారు. చాలామంది అలాగే చేస్తుంటారు. అక్కడ రూమ్స్ ఇవ్వరండి. అక్కడ లాకర్ సదుపాయం ఉంది. అలాగే మనకి ఇక్కడి నుంచి పైకి వెళ్ళాలంటే రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాప్ నుంచి మనకి 10 నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. మీకు చాలా బస్సులు ఉంటాయి, అలాగే ఏమి ఇబ్బంది ఉండదు. మనం పైకి వెళ్ళాక ఫస్ట్ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోవాలండి. ఇక్కడికి కూడా తెల్లవారింటికి వెళ్తే చాలా మంచిది. మనం ఆపోజిట్లో balaji బస్ స్టాప్ ఉంటుంది మనకి. మనకు తీసుకెళ్ళి అక్కడే వదులుతారు. ఆ ఆపోజిట్లోనే మనకు సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్కి వెళ్ళాక మనకి అక్కడ లైన్లు ఉంటాయి. ఆ లైన్లోకి వెళ్ళి రూమ్స్ కోసం నిలబడితే వాళ్ళు అలర్ట్ చేస్తారు. 50 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు ఉంటాయండి. 500 ఒకటి ఉంటుంది. అందులో మనకి రూమ్ అలర్ట్ అయ్యేటప్పుడు పక్కన స్క్రీన్ ఉంటుందండి, వాటిలో నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ రాగానే మనకి ఫోన్లో మెసేజ్ కూడా వస్తుంది. మనకి కంపల్సరీ ఫోన్ ఉండాలండి. అది పెద్ద ఫోన్ అయినా పర్లేదు, చిన్న ఫోన్ అయినా పర్లేదు, ఫోన్ ఉండాలి. ఆ ఫోన్కి నెంబర్ వస్తుంది, ఎక్కడ అలాట్ అయింది, ఏ రూమ్ దొరికింది అనేసి. కంపల్సరీగా ప్రతి వాళ్ళకి ఆధార్ కార్డు ఉండాలండి. ఆధార్ కార్డు లేకపోతే ఇక్కడ ఏ పని అవ్వదు. తిరుమలలో, Tirupati లో మన ఆధార్ కార్డు మనం తీసుకొని రావాలి. తర్వాత మనము రూమ్కి వెళ్ళాక ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చాక మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సులు ఉంటాయండి. ఫ్రీ బస్సులు వీలైనంత వరకు వినియోగించుకోండి. ఫ్రీ బస్సులు వీలైనంత వరకు ఎక్కడికక్కడే ఉంటాయి. వెళ్ళి మనము ఎక్కడికి వెళ్ళాలని చూసుకోవాలి. తర్వాత మనకి పైన కూడా లాకర్స్ ఫెసిలిటీ ఎక్కువ ఉంటుందండి. చాలా ఉంటాయి లాకర్లు. ఏమైనా రూమ్ దొరకని ఎడల లాకర్లు తీసుకొని లాకర్లో మీ బట్టలు పెట్టి ఫ్రెష్ అయ్యి దర్శనంకి వెళ్ళొచ్చు. దర్శనంకి వెళ్ళటానికి మనకి స్పెషల్ దర్శనంకి ఒక గేట్ ఉంటుందండి. అలాగే సర్వదర్శనంకి వెళ్ళడానికి ఒక గేట్ ఉంటుంది. అది మనం తెలుసుకోవాలి మెయిన్. మనకి ఇంకొద్ది ముందుకెళ్తే అక్కడ సుపదం అనేసి ఉంటుందండి. ఈ సుపదం దగ్గర సంవత్సరం లోపు పిల్లల్ని అలౌడ్ చేస్తారు. అమ్మ నాన్న, అబ్బాయి అయితే అబ్బాయి, అమ్మాయి అయితే అమ్మాయి అండి. 2 అవర్స్ నుంచి 3 అవర్స్ పడుతుంది మీకు దర్శనంకి లోపలికి వెళ్ళడానికి. సుపదం దగ్గరికి వెళ్ళిపోండి. మార్నింగ్ 11, 10, 12 అనుకుంటే టైమింగ్స్ అక్కడ ఉంటుంది. ఎవరిని అడిగినా చెప్తారు. అలాగే సీనియర్ సిటిజన్స్ కూడా ఉండండి. 60 సంవత్సరాలు పైబడిన వారికి ఇప్పుడు స్పెషల్గా చేశారు. వాళ్ళకు కూడా సేమ్ ఆధార్ కార్డు మాత్రం కంపల్సరీ అండి. ఆధార్ కార్డు ఉండాలి. తర్వాత మనకి డిఫెన్స్ ఎంప్లాయీ కూడా సేమ్ ప్రొసీజర్ అండి. వాళ్ళకు కూడా అంతే, 300 టికెట్ ఉంటుంది. స్పెషల్ ఎంట్రీ దర్శనం ఉంటుంది. సేమ్ 10 నుంచి 11, 12 ఈ టైమింగ్లో ఉంటారు. తర్వాత మనకి అవుట్ ఆఫ్ నుంచి వస్తుంటారండి, విదేశాల నుంచి. విదేశాల నుంచి వచ్చిన వాళ్ళకి పాస్పోర్టు, నెక్స్ట్ ఆధార్ కార్డ్స్, మన దగ్గర ఆధార్ కార్డ్స్ ఉంటాయి, వాళ్ళు కంపల్సరీ పాస్పోర్ట్ ఉండాలండి. పాస్పోర్ట్ జిరాక్స్ కానీ పాస్పోర్ట్ కానీ అది మాత్రం కంపల్సరీ ఉండాలి. తర్వాత కొద్దిగా పక్కకు వెళ్తే మనకి కళ్యాణ కట్ట ఉంటుందండి. కళ్యాణ కట్ట అంటే మనం గుండులు చేయించుకుంటాం కదా, వాటినే కళ్యాణ కట్ట అనేసి అంటారు. ఇక్కడ మినిమము రోజుకు వచ్చి 20,000 మంది గుండులు చేయించుకుంటారండి. ఆ స్టోరీ నేను తర్వాత వీడియో చేస్తాను, ఇక్కడ ఎందుకు గుండులు చేయించుకుంటారు ఇంతమంది ఎందుకనేసి.
తర్వాత మనము దర్శనంకి వెళ్ళేటప్పుడు అండి కంపల్సరీగా మనం ఫస్ట్ వరహ నరసింహస్వామి వారిని దర్శించాలని ఇక్కడ నియమం అండి. దాని ఫుల్ వీడియో కూడా నేను తర్వాత చేస్తాను, ఎందుకని ఆ స్వామివారిని ఫస్ట్ దర్శించుకోవాలని. తర్వాత ఇక్కడ ప్రక్కనే అన్నప్రసాద కేంద్రం ఉంటుందండి. మనకి సంథింగ్ చిన్న టైమింగ్స్ ఉంటాయి, కాకపోతే చాలామంది లక్షల్లో తింటారండి భోజనాలు. చాలా బాగుంటుంది. ఆ ప్రసాదం ఎక్కడా దొరకదు ఆ టైప్లో, అంత చాలా బాగా చేస్తారు. మీరు వీలైనంత వరకు ట్రై చేయండి తినడానికి. అలాగే మనకి ఎదురు కనబడుతున్న స్వామివారేనండి వరసింహ స్వామివారు, వరాహ స్వామివారు. ఆ దగ్గరలో మనం ఉన్నాము. ఆ పక్కనే పుష్కరిణి కూడా ఉంటుందండి. స్వామివారి పక్కనే పుష్కరిణి. ఈ సైడు స్వామివారు ఉంటారు, ఆ సైడు వెంకటేశ్వర స్వామివారు ఉంటారు, మధ్యలో పుష్కరిణి ఉంటుంది. అలాగే ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి లగేజ్ కౌంటర్ ఇస్తారు. ఎవరైనా కన్ఫ్యూజ్ అవ్వద్దు, లగేజ్ కౌంటరు, ఫోన్ కౌంటరు అన్నీ అక్కడే ఉంటాయండి. ఎవరిని అడిగినా చెప్తారు, అలా ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే మాడ వీధుల్లో చెప్పులతో తిరగకూడదండి, ఎందుకంటే రోజు స్వామివారిని అమ్మవారిని తిప్పుతుంటారు. అలాగే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అలాగే అవి అక్కడ వెంకటేశ్వర స్వామివారు తిరిగారు కాబట్టి మనము చెప్పులతో తిరిగి అపవిత్రం చేయకూడదని అంటారు. వాటికి కూడా నేను స్పెషల్ వీడియో చేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నట్టే రోజు అలా అవుతుందండి. ఈవినింగ్ బ్రహ్మోత్సవాలు ఇంకా చాలా బాగా చేస్తారు. అలాగే ఫ్రీ లడ్డు మనిషికి ఒకటి ఇస్తారండి. అలాగే ఏదైనా అవసరం ఉన్నా చేసినా మీరు కామెంట్ చేస్తారని ఆ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. మీకేమైనా అవసరమైన డౌట్ అయినా మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉంటుందని కోరుకుంటున్నామండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండి.
Venkatadri సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశం సమస్తో నా భూతో నా భవిష్యత్. వెంకటేష్ స్వామివారికి సరితూగే దేవతలు ఎవరూ లేరని కూడా అంటారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. వే అంటే పాపమని, కాట అంటే తొలగించువాడని, ఈశ్వరుడు అంటే సగత్ జగతిని కాపాడగలిగేవాడని అర్థం. అందుకనే వెంకటేశ్వరుడు స్వామి అని అంటారు. పరమ పవిత్ర పుణ్య భూమి ఈ తిరుమల క్షేత్రం. ఎక్కడ నుండి వస్తుంటారో లక్షలాది మంది. అలాగే కలియుగం వైకుంఠంగా చెప్తుంటారు. మహావిష్ణుడి స్వయంభుగా ఇక్కడ స్వామివారు వెలిచారని చెప్తుంటారు. పాపాలు తొలగించేవాడే ఈశ్వరుడు కనుక ఆయన వెంకటేశ్వరుడు అయ్యాడు. భక్తులకు అమృతత్వ ప్రసాదించు భగవానుడు, కోరిన కోరికలు తీర్చు కరుణామయుడు ఈ వెంకటేశ్వరుడు. వెంకటేశ్వరుడిని శ్రీనివాసుడు, balaji, గోవింద అని భక్తులు పిలుస్తుంటారు. ప్రపంచంలో ఎక్కువగా భక్తులు వస్తున్న దేవాలయం ఈ తిరుమల Tirupati దేవస్థానం. భక్తులు కానుకలు పొందటం ద్వారా అత్యంత ధనిక దేవుడుగా మన వెంకటేశ్వర స్వామిని, అలాగే శ్రీనివాసుల వారిని అంటారు. అందుకని వెంకటేశ్వర స్వామి మొదటి స్థానంలో చెప్తుంటారు. ఇప్పటి వరకు 9000 కేజీల బంగారం కలిగిన దేవుడుగా వెంకటేశ్వర స్వామిని చెప్తుంటారు. వెంకటేశ్వరుడు విష్ణు దశావతారాల్లో ఒకటి కాదు. మరి ఎలా అవతరించారు? కలియుగంలో అహంకారము పొరలు పొరలుగా పేరుకుపోయే మొదటి స్థానంలో పుణ్యమున్న వాళ్ళు, భక్తులు, మంచివారిని ఆపదల నుంచి ఆపదల నుంచి బయటకు తీసుకురావడానికి స్వామివారు ఇక్కడ వెలుస్తారు. వాటిని అంతం చేయవలసిందిగా ఆ అవసరం పడింది. అందువల్ల స్వామివారు ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తుంది. అలాగే ఎంతో అందంగా శుతిమెత్తగా ఇక్కడ స్వామివారు వచ్చినట్టు తెలుస్తుంది.
లగేజీ కౌంటర్లలో భద్రపరచుకోవచ్చు.
300 రూపాయలు సర్వదర్శనం, దివ్య దర్శనం క్యూ లైన్లలో ఇచ్చిన బ్యాగ్
ఈ స్టోరీ మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. స్వామివారు ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు అనేసి. మనకి స్వామివారికి ఎదురుగా ఆంజనేయ స్వామివారు కూడా ఉంటారు. సంఖ్యలు వేసుకొని అక్కడే మనం స్వామివారికి దీపాలు, హారతులు పెట్టుకుంటారు.
భక్తులు తమ యొక్క లగేజీ, సెల్ ఫోన్, చెప్పులను
ఇక్కడికి వెళ్ళి మీరు చూసినట్టయితే చాలా అందంగా కనిపిస్తుంది. చాలా వరకు ఎక్కడి నుంచో ఫోటోలు కూడా ఇక్కడ నుంచి తీసుకుంటారు. వెళ్ళి అక్కడికి మీరు వెళ్ళి స్వామివారికి చూడండి ఎలా
వీరిని కలవలసిందిగా కోరుతున్నాము.
ఇక్కడ మనకి మండపాలు చాలా బాగుంటాయి. రాత్రి టైంలో ఇంకా లైట్లు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇక్కడే మనం భోజనం చేస్తామండి. ప్రసాదం శ్రీ మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్న ప్రసాద కేంద్రం అండి. వేలల్లో తింటారు ఇక్కడ భోజనం. మనం కూడా ఇక్కడికే వెళ్ళాము. మీరు చాలా టేస్ట్గా ఉంటుంది ఇక్కడ, మీరు ట్రై చేయండి. అక్కడ ప్రసాదం ఎందుకు పెడతారు, ఏం పెడతారు అనేది నేను తర్వాత వీడియోలో చేస్తాను. మనకి ఇక్కడ ఫోటో కూడా ఉంటుందండి. మన 7 కొండలు ఎలా ఉంటాయి, ఎక్కడ ఏ స్వామివారు ఉంటారు, స్టెప్స్ ద్వారా ఎక్కితే ఏ ఏ స్వామివారు మనకు కలుస్తారు అన్నీ కూడా మొత్తం రాసి పెట్టి ఉంచుతారు అక్కడ. వెళ్ళేలాగుంటే చూడండి ఎంత అందంగా ఉంటుందో చూడండి. నిత్య అన్నదానం అండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మేము అనుకుంటున్నామండి. Thank you. సర్వేజన సుఖినో భవంతు.